రాబోయే జిహెచ్ఎంసి ఎన్నికలను పురస్కరించుకుని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, బీజేపీ నాయకులు మూసీ నిద్ర పేరుతో డ్రామాలు ఆడుతున్నారని కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర మహిళా నాయకురాలు దేవిరెడ్డి విజితారెడ్డి ఆరోపించారు. ఆదివారం బర్కత్పురాలో ఆమె మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంచి ఉద్దేశంతో మూసీ ప్రక్షాళన కార్యక్రమాన్ని చేపడుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమానికి మద్దతు తెలపాల్సిన బీజేపీ రాజకీయ లబ్ధి కోసం మూసీ నిద్ర పేరుతో ప్రజలను పక్కదారి పట్టిస్తుందని మండిపడ్డారు. బీజేపీ నాయకులు ఏసీ గదుల్లో కాదని మూసీ నది మధ్యలో మంచం వేసుకొని పడుకోవాలని ఆమె సూచించారు. మూసీ పరిసర ప్రాంతాల ప్రజలు దుర్గంధంతో, దోమల బెడదతో గత కొన్నేళ్లుగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, రోగాల పాలవుతున్నారని ఆమె పేర్కొన్నారు. మూసీ ప్రాంత ప్రజలను, నల్గొండ జిల్లా ప్రజలను ఆదుకునేందుకు ప్రభుత్వం మంచి ఉద్దేశంతో ప్రక్షాళన కార్యక్రమాన్ని చేపట్టిందన్నారు. దీనిని అభినందించాల్సిన బీజేపీ నేతలు కాంగ్రెస్ ప్రభుత్వం పేదల ఇండ్లు కూలుస్తోందని బద్నాం చేస్తున్నారని పేర్కొన్నారు. పేదలకు ప్రభుత్వం ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసినాక తరలిస్తుందని తెలిపారు. అంబర్పేట ప్రజలకు గత ఇరవై ఏళ్లుగా సేవ చేస్తున్నానని చెబుతున్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గత ఆరేళ్లుగా ఒక ఫ్లైఓవర్ ని పూర్తి చేయలేకపోయారని దేవిరెడ్డి విజితారెడ్డి మండిపడ్డారు. మూసీ ప్రాంత ప్రజలపై కిషన్ రెడ్డికి ప్రేమ లేదని, కేవలం జిహెచ్ఎంసి ఎన్నికల్లో లబ్ధి పొందడానికి ఈ నాటకాలు ఆడుతున్నారని ఆమె ఆరోపించారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు దేవిరెడ్డి విజితారెడ్డి. నేను అంబర్పేట్ కాన్స్టిట్యున్సీ. నేను కాంగ్రెస్ పార్టీ. బీజేపీలకు వాళ్ళు చేయరు, ఇంకోరిని చేయనియరు. నిద్ర అనేది ఏందుందండి? ఇప్పుడు ప్రజలకు ఏం కష్టాలు వస్తున్నాయి? మీరు చేయరు, ఒకరిని చేయనియరు. గత ప్రభుత్వాలే మూసీ నదిని మూసి లేకుండా చేయాలి. ఏ ఎంతటి వాడైనా మూసిని క్లియర్ చేయాలి, మూ మూసీ నది ఉండొద్దు, ఆ మీడియా వాళ్ళు కూడా సహకరించాలని గత ప్రభుత్వం కేసీఆర్ గారే చెప్పిండ్రు. మరి ఇప్పుడు ఆ పనిని రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు, తప్పేంది? ఆ అంటే ప్రజలు మంచిగా ఉండొద్దా? మీకు ప్రజలు సురక్షితంగా ఉండొద్దా? వాళ్ళు అట్లనే ఒడ్డున ఉండే వాళ్ళు చచ్చుకుంటా బతుకుంటుండాలా? వాళ్ళ ప్రాబ్లం ఏంటంటే వాళ్ళకి పాపం ప్లేస్ దొరికిందే చాలు, మాకు ఎట్లా మేము ఎట్లా బతకాలి, మాకు ఇండ్లు లేవనేది వాళ్ళ బాధ. అది మనం చూపియాలి. బీజేపీలో కొద్ది కొద్దిగా సిగ్గుందా? నిద్రలు చేస్తారా మీరు? ఏడయ్యా నిద్రలు చేసేది మీరు? నిద్రలు ఎక్కడ చేయాలో తెలుసా? నల్గొండ డిస్టిక్ పోయి నల్గొండ దగ్గర రైతుల దగ్గర అడగండి ఏమని, అయ్యా మేము నిద్రలు చేయాలనుకుంటున్నాం, మీకేమన్నా ప్రాబ్లమా? మరి రేవంత్ రెడ్డి గారు సీఎం గారు మరి మొత్తము మూసీ నదిని కొట్టేస్తా అంటుండు, మరి మీ ప్రాబ్లం ఏంటంటే అప్పుడు వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా మేము పార్టీ వాళ్ళందరము రేవంత్ రెడ్డిని వద్దు బాబు రైతులు ఒప్పుకుంటలేరని మేము చెప్తాం. అంటే నల్గొండ ప్రజలేమో బాధపడాలి, ఇక్కడ వాళ్ళు బాధపడొద్దా? మీరంతా ఎందుకు చేస్తున్నారు ఇదంతా అంటే, రేపు ఎలక్షన్స్ వస్తున్నాయి, కార్పొరేట్ ఎలక్షన్స్, దానికి మేము గెలవాలి. ఇక ఒక పార్టీ అయితే కనుమరుగైపోతుంది, ఇక మేమే ఉన్నాము, ఈ కాంగ్రెస్ ను ఓడగొట్టాలి. అది జరగని పని. రేవంత్ రెడ్డి ఒకసారి మాట తీసుకున్నాడంటే ఆయన కరెక్ట్ చేస్తాడు. ఎందుకంటే ఆయన ప్రజల మనిషి. ఆయన ఎవరే గాని కోపంగా మాట్లాడినప్పుడు ప్రజలకు తప్పు అనిపిస్తుండొచ్చు. మీరు మొన్న అన్నారు ఇండ్లు నిర్మించేది పోయి కూలగొడుతున్నారని. ఎవరి కూలగొట్టిండ్రండి? రేపు వాళ్ళది వాళ్ళకు చూపించినాక, మూసి నది నుంచి చూపించి వాళ్ళు సాటిఫై సాటిస్ఫై అయినాకనే, వాళ్ళని పంపినాకనే దాన్ని ఏందో చేసేస్తారు వాళ్ళు. అంతేగాని ఎవరు కూలగొట్టలే, ఎవరు కూల్చలేరు. ఆ ఇది నవాబ్ కాలం నుంచి ఉన్న మూసి నది, అది అందులో డ్రైనేజ్ కలిసిపోతున్నది. ఎంతమందికి రోగాలు వస్తున్నాయి, శ్వాసకోశ బాధలు వస్తున్నాయి. మీరు గ్యారంటీలు ఇస్తారా? ఎంతమంది చనిపోతుండ్రు? ఆడోళ్ళ పుస్తెల మీద నల్లగా అయిపోతున్నాయి అవి. ఆ ఇవన్నీ ఎవరు చెప్పుకుంటారు? వాళ్ళు ఖాళీ మేము ఇక్కడ నుంచి జరిగితే మా ప్రాబ్లం ఏంది అంటున్నారు. ఒక ప్రభుత్వం వచ్చి చూపిస్తున్నప్పుడు మీరు ఎంకరేజ్ చేయాలి. మీకు బీఆర్ఎస్ పార్టీకి తేడా ఏముంది? అయినా బీజేపీ వాళ్ళు ఎందుకు అట్లా చేస్తున్నారు? మీరు మీరు లైఫ్ లో కూడా తెలంగాణలో బీజేపీ జెండా ఎగరదు. ఎందుకంటే మీరు ముఖ్యమంత్రి కావాలని కిషన్ రెడ్డి గారు అనుకుంటున్నారేమో, కాని పని అది. ఎందుకంటే ఎవరే కానీ మీరు సపోర్ట్ ఇస్తే మీరు మంచిగా అయిపోతారు. ఇప్పుడు మీరు సపోర్ట్ ఇస్తలేరు కాంగ్రెస్ కు. అంటే ఒక నది గంగా నది, సబర్మతి నది చేస్తేనేమో మోడీ మంచోడు, గుజరాత్ కు ఆదర్శంగా తీసుకోవాలి మోడీనని చప్పట్లు కొడతారు. అంటే ఇక్కడ రేవంత్ రెడ్డి చేయొద్దు అనమాట. రేవంత్ రెడ్డి మూసి నది చేస్తే మీ మీకు పేరు పోతుంది కదా మీ బీజేపీకి. కాబట్టి ఇవాళంతా దుమ్ము పోసి ప్రజలను రెచ్చగొడుతున్నారు. ప్రజల్లారా, మీకు మంచిగా ఈ సాటిస్ఫై రేవంత్ రెడ్డి ఓకే అని నీ భుజం మీద చేసి తట్టిన తర్వాతనే మిమ్మల్ని తరలిస్తారు. అంతేగాని మీరు ఏ ప్రతిపక్ష పార్టీలను నమ్మొద్దు. మీరు మూసి నదినే సావాలని వాళ్ళు చూస్తున్నారు. ప్రజలకు మేలు చేసేటోళ్ళు ఇది ఇట్లా చేయరమ్మా. ఎందుకంటే ప్రజల్లారా, మీరు ఎన్ని రోజులు సరే కిషన్ రెడ్డి గారు ఒక మాట మాట్లాడుతున్నాడు, ఏమనంటే మూసిని కూలగొట్టొద్దు, మూసిని ప్రజలను కదిలియొద్దు, మూసి నది చేయాలి అంటుండు. సరే, మూసి నది నల్గొండ నుంచి అనంతగిరి కొండల నుంచి నల్గొండ వరకు మరి వెడల్పు చేయవలసి వస్తుంది. అప్పుడు ఇక్కడ సన్నగా అయిపోతుంది. మరి నీళ్ళు అక్కడ వెడల్పై ఇక్కడ సన్నగా అయినప్పుడు మీ ఇండ్లు ఉంటాయా? అప్పుడు మీరే అంటారు కదా, ఏమని అంటారంటే అక్కడ వెడల్పు అయిపోయింది, ఇక్కడ సన్నగా అయిపోయి ఇండ్లు కొట్టుకపోయినాయి, ఈ సీఎం ఇట్లా చేసిండు అంటారు. అన్ని మీరే అంటారు. ఇది రాజకీయం చేయకండి ప్లీజ్ కిషన్ రెడ్డి గారు, బీజేపీ పార్టీ వాళ్ళందరికీ చెప్తున్నాను నేను. ఇది రాజకీయం రేవంత్ రెడ్డికో బీజేపీ పార్టీకో బీఆర్ఎస్ పార్టీకో సంబంధం లేనిది, ఇది ప్రజలకు సంబంధించిన విషయం. మనం ఏ పార్టీలు ఉన్నా ఆ పార్టీకి అని మాట్లాడొద్దు. ఓ మీరు పండ్ల పుల్లలు వేసుకొని మీరు పండుకునేది చెరువు పోతుంటే, కాలువ పోతుంటే కాలువ ఒడ్డున మూడు నెలలు కాదండి, మూడు గంటలు పండుకోండి ఆ గడ్డిలో మంచం వేసుకొని, అది గ్రేటు. మూడు నెలలు వండుకుంటా, నాలుగు నెలలు వండుకుంటా, వాళ్ళ ఇంట్లో అన్నం తినుకుంటా, ఆ ఏసీ గదులలో వండుకుంటా, ఇదా మీరు చేసే పండుగ? అంటే మీకు ఏం పని దొరుకుతలేదా బీజేపీ వాళ్ళకు? ఎంతసేపు ఒకరు చేస్తుంటే ఒకరికి కాలు బట్టి గుంజుతారా?
ఇదేనా మీరు చేసేది? ప్లీజ్ దయచేసి ప్రజల్లారా మీరు ఎవరిని నమ్మొద్దు. రేవంత్ రెడ్డి మీకు అంత మంచి చేస్తాడు. ఆరు గ్యారెంటీలు ఆరు గ్యారెంటీలు అవి కూడా మొత్తం చేసేస్తారు. ఎందుకంటే వన్ ఇయర్ కూడా కాలేదు, డబ్బులు లేవు, అన్ని స్లోగా అయిపోతాయి. మీరు రేవంత్ రెడ్డిని తక్కువ అంచనా వేయొద్దు. ఆయన మాట మాట మనిషి ఆయన. మీకు అన్ని ప్రతిపక్షాలు ఇలా చేస్తున్నాయి, నమ్మొద్దు ప్లీజ్ దయచేసి. మా అమ్మలు అక్కలు చెల్లెళ్ళకు అంబర్పేట ప్రజలందరికీ నేను చెప్తున్నా. ఈరోజు ఇరవై సంవత్సరాల నుంచి నా ప్రజలు నా అంబర్పేట ప్రజలు అని కిషన్ రెడ్డి గారు అంటున్నారు. ఏం చేసిండయ్యా అంబర్పేటకు? ఆరేళ్ల నుంచి మహారాణా ప్రతాప్ దగ్గర ఫ్లైఓవర్ ఇంకా నడుస్తూనే ఉంది, ఇంకా నడుస్తూనే ఉంది, ఇంకా నడుస్తూనే ఉంది. ఆ ఎంత ప్రాబ్లం అవుతుంది? అది పొల్యూషన్ కాదా? అది దుమ్ము కాదా? ఆ ఎంతమంది వ్యాపారాలు లాస్ అవుతున్నాయి. ఇలా మూసీ నది మీద పడి ప్రజలకు ఇబ్బంది ఇబ్బంది అంటున్నావు, అది తప్ప కాదా? అది అది అదే చేయలేవు నువ్వు. దీని మీద పడ్డావు, మూసీ మీద. మూసీ మీద రేవంత్ రెడ్డి ఎవ్వరు చెప్పినా వినడు. ఎందుకంటే ఆయన అన్ని నిర్ణయం తీసుకొనే ఒక మాట ఇచ్చి స్టార్ట్ చేసిండు. ఎందుకంటే నల్గొండ ప్రజలకు బాధ కలుగుతుంది, అప్పుడు హైదరాబాద్ ప్రజలకు కూడా మేలు కలుగుతుంది, వాళ్లకు బాధ పోతుంది, అన్ని జరుగుతాయి. కాబట్టి ఇది ఎవ్వరు ఏ ప్రతిపక్ష నాయకులు అడ్డం వచ్చినా ఆయన మొన్ననే చెప్పిండు, బుల్డోజర్ మేసి తొక్కుతాను. కాబట్టి ఇది ఎవ్వరు ఏమనుకున్నా అది జరగని పని, మనమే ఇదైపోతాం, వద్దు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అది ఎన్నుకున్నది, అది చేసే తీరుతాడు రేవంత్ రెడ్డి గారు. ఎందుకంటే మీకు ఆ పేరు ఏడ రేవంత్ రెడ్డికి వస్తుందో అని మీరు భయపడుతున్నాం, కానీ అది పేరు వస్తుంది, ఆయన చేసి తీరుతాడు.